వివరాలకు వెళ్తే ప్రధాని నరేంద్ర మోదీతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కూడా పాల్గొన్నారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం సహకారం వంటి అంశాలపై ప్రధానికి వినతి పత్రం అందించారు. అంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఆయన వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా వెళ్లారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. అలాగే విభజన హామీలపై కూడా చర్చించినట్లుగా సమాచారం.
నిధుల విడుదలకు సంబంధించిన అంశాలలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించమని చెప్పి వారిని కలిసి వినతి పత్రాలు అందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు సత్సంబంధాలుగా ఉండాలని, సత్సంబంధాలు కొనసాగించాలన్న ఆలోచనతోటి కేంద్ర మంత్రులను, ప్రధానమంత్రిని అందరినీ కలిసి వివిధ శాఖలలో రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయాలన్న ఆలోచనతో వారు కలిసినాం. వారి వైపు నుంచి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి రాష్ట్రానికి సంబంధించిన అనుమతుల విషయంలో, నిధుల విడుదలకు సంబంధించిన అంశాలలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించమని చెప్పి వారిని కలిసి వినతి పత్రాలు అందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు సత్సంబంధాలుగా ఉండాలని, సత్సంబంధాలు కొనసాగించాలన్న ఆలోచనతోటి కేంద్ర మంత్రులను, ప్రధానమంత్రిని అందరినీ కలిసి వివిధ శాఖలలో రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయాలన్న ఆలోచనతో వారు కలిసినాం. వారి వైపు నుంచి కూడా సానుకూల స్పందన కనిపించింది. ఏ ఏ అంశాల మీద ఈరోజు మేము ప్రధానమంత్రిని, కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసినామో ఆ వివరాలన్నింటిని కూడా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మీడియాకు వివరిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచిన హక్కుల కోసం, ఈ రెండు అంశాలపైన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని, అట్లాగే హోంశాఖ మాత్యులు అమిత్ షా గారిని కలిసి రాతపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇవ్వటమే కాకుండా ప్రత్యేకంగా కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ కొన్ని అంశాలు వారి దృష్టికి తీసుకొచ్చాం. వాటిలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్గా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్కి సంబంధించి గోదావరి వ్యాలీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నింటినీ కూడా ఆక్షన్ లేకుండా సింగరేణి పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్కి కేటాయించవలసిందిగా వారిని ప్రత్యేకంగా కోరాం. అట్లాగే ప్రతి రాష్ట్రంలో కూడా ఒక Indian Institute of Management IIM సంబంధించి ఆనాటి పార్లమెంట్లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కొన్ని హామీలు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ఐఐఎంని ఇంకా 10 సంవత్సరాలు అవుతున్నా రాలేదు, దయచేసి దాన్ని కూడా శాంక్షన్ చేయమని కోరాం. అట్లాగే ఆనాటి విభజన కంటే ముందు రాష్ట్రానికి సంబంధించిన ఐటీఐఆర్ ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున ఉపయోగపడే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసింది.
తెలంగాణ సీనియర్ రాజకీయ నాయకుడు కె కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్కు రాజీనామా లేఖ సమర్పించారు. కేశవరావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ తదితరుల సమక్షంలో ఆయన కొన్నేళ్ల తర్వాత కాంగ్రెస్లోకి తిరిగి వచ్చారు. 2013లో కాంగ్రెస్ పార్టీని వీడిన ఆయన తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సెక్రటరియట్లో వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు కొండా సురేఖ, సీతక్క ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, వరద నివారణ చర్యలు, కాళోజీ కళాక్షేత్రం నిర్మాణ పనులు తదితర అంశాలపై మంత్రులు చర్చించారు. 6 నెలలుగా గ్రేటర్ వరంగల్లో నిధుల కొరత వెంటాడుతుంది. ఈ క్రమంలో పెండింగ్లో ఉన్న బిల్లుల చెల్లింపులపై మంత్రులు చర్చించారు. వరంగల్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్సీలు, అధికారులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం కొత్త మండలాలు ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు కల్పించడం మరిచిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ, అనంతగిరి మండలాల్లో మంత్రి పర్యటించారు. 23 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న పలు అభివృద్ధి పనులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అంతకుముందు కోదాడ మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశానికి మంత్రి హాజరయ్యారు. పెద్ద చెరువు ఆక్రమణలు అరికట్టేందుకు 8 కోట్ల వ్యయంతో మినీ ట్యాంక్ బండ్ నిర్మిస్తున్నట్లుగా వెల్లడించారు.
కొత్త మండలాలు ఏర్పాటు చేసి మండలాలకి ఆఫీస్ బిల్డింగ్లు ఏర్పాటు చేయడం మర్చిపోయిండ్రు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే ముందుగా మన ప్రాంతంలో ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టాలని, అట్లీస్ట్ మన రెండు కాన్స్టిట్యూన్సీలో కట్టాలనే ఒక సంకల్పంతో ముందుకు పోయి అనంతగిరి మండలంలో ఈరోజు కోటి రూపాయలతో తహసీల్దార్ కార్యాలయం, కోటి రూపాయలతో ఎండిఓ కార్యాలయం, కోటి రూపాయలతో పోలీస్ స్టేషన్ బిల్డింగ్ మంజూరు చేయడం జరిగింది. తప్పనిసరిగా కోదాడ నియోజకవర్గం అనంతగిరి మండలం సర్వతోముఖాభివృద్ధికి పద్మావతి గారు ఎమ్మెల్యేగా, నేను ఇప్పుడున్న మంత్రిగా తప్పనిసరిగా నిరంతరం కృషి చేస్తామని చెప్పి మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
తెలంగాణ శాసనసభ ప్రాంగణంలో సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కొమరయ్య చిత్రపటానికి తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. దొడ్డి కొమరయ్య లాంటి అనేక మంది అమరవీరులే స్ఫూర్తిగా మరింత సమరశీల పోరాటాలు నిర్వహిస్తామన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సమసమాజం లక్ష్యమే ధ్యేయంగా దొడ్డి కొమరయ్య పోరాటం చేశారని అన్నారు. గత సాయుధ పోరాట యోధుల స్ఫూర్తితో అందరూ కలిసికట్టుగా మరింత ముందుకు సాగాలని కోరారు. బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి జరిగింది. ఈ సందర్భంగా నేతలు కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రాణాలు అర్పించిన దొడ్డి కొమరయ్య పోరాట పటిమ నేటి యువతకు ఆదర్శనీయమని బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్, ఉపాధ్యక్షుడు చీర శ్రీకాంత్తో పాటు కల్లూరు రైతులు పాల్గొన్నారు.
సెక్రటరీ మన శరత్ ఠాకూర్ గారు, అదేవిధంగా మిగతా మన ట్రెజరర్ ఆకారం రమేష్ గారు, మా ఓబీసీకి సంబంధించిన డివిజన్ కార్యకర్తల మధ్యలో ఇవాళ దొడ్డి కొమరయ్య గారి 78వ వర్ధంతిని జరుపుకోవడం జరుగుతుంది. ఆయన మొదటి వరుసలో సాయుధ పోరాటంలో ఆ రోజు రజాకార్ల మీద స్వతంత్ర పోరాటం చేసిన మొట్టమొదటి అమరుల్లో ఆయన 19 సంవత్సరాలు ఉన్నప్పుడు.
జిల్లాలో ఉన్న పేద ప్రజలను కాపాడడానికి ఆ రోజు రజాకార్ల దౌర్జన్యాన్ని ఒక వీరుల్లాగా పోరాడి చిన్న వయసులోనే దేశభక్తిని నింపుకొని ఆ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత రజాకారులు ఇక్కడ చేస్తున్న దౌర్జన్యాలపై పోరాడి అమరులయ్యారు. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత దేశభక్తిని నింపుకొని దొడ్డి కొమరయ్యను ఎలాగైతే దేశం గురించి రాష్ట్రం గురించి పోరాడి తన ప్రాణాలను త్యాగం చేసిండో, ఇవాళ దేశంలో ఈ టెర్రరిజాన్ని కానీ ఈ మత ద్వేషాలు కానీ పోవటానికి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతేనే ఆయన ఆదర్శాలని మనం పాటించిన వాళ్ళైతాం, అతని ఆశయం ముందుకు తీసుకుపోయి.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Telangana సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో ప్రజా సమస్యపై పోరాడతామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు భేటీ మంచి పరిణామమన్నారు. భద్రాచలం 5 గ్రామ పంచాయతీల సమస్యలను పరిష్కరించాలని కోరారు. సింగరేణి గనుల సమస్యలపై ఉద్యమ కార్యాచరణ రేపటి నుంచి ప్రారంభం కానుందని అంటున్న సాంబశివరావుతో మా bureau chief Srinivas face to face.
Telangana సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి సిపిఐ కార్యాలయంలో కార్యకర్తలు ఒక ఉద్యమ స్ఫూర్తితో జరుపుకున్న పరిస్థితి మనం చూస్తున్నాము. మనతో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఉన్నారు, కొత్తగూడ ఎమ్మెల్యే. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఒక చరిత్రలో సువర్ణ అధ్యాయంగా చెప్పుకుంటారు, ఇప్పటికి కూడా వీరగాథల్లా చెప్పుకుంటారు పల్లెల్లో. అందులో తొలి అమరుడు దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఏంటి, ఏ అంశం స్ఫూర్తిగా కానీ ఒక ఈ వర్ధంతి సందర్భంగా ఏమి అంశం మీరు ప్రజలకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఆనాడు విసునూరు దొరల అరాచకాలకు, అఘాయిత్యాలకు వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన పిలుపుకు అనుగుణంగా ఊరేగింపు జరుగుతున్న తరుణంలో ఆ ఊరేగింపులో అగ్రభాగాన ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య పైన కాల్పులు జరగటం, రజాకారులు చేయటం, ఆ కాల్పుల్లో ఆయన మరణించటం జరిగింది. ఆ విధంగా మొదటి అమరుడు అయ్యాడు. తెలంగాణ సాయుధ పోరాట చరిత్రలో మొదటి అమరుడు దొడ్డి కొమరయ్య. ఆ తర్వాత జరిగినటువంటి అనేక పరిణామాలకు ఆ మరణం, ఆయన్ని బలి తీసుకోవటం అనేక పరిణామాలకు కారణమైంది. తర్వాత ఉద్యమం మరింత తీవ్రతరం చేశారు. చేసిన క్రమంలోనే స్వాతంత్రం కూడా రావటం జరిగింది. కానీ తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. తెలంగాణ స్వాతంత్రం రాలేదు కాబట్టి ఆ 47 సెప్టెంబర్ 11న సాయుధ పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీ, ఆంధ్ర మహాసభ, ఏఐటీసీలు పిలుపువ్వటం జరిగింది. సంవత్సర కాలం తీవ్ర స్థాయిలో ఉద్యమం నడిచిన తర్వాత 47, 48 సెప్టెంబర్ 17న నిజాం నవాబు లొంగిపోవడం జరిగింది. అంటే దీన్ని వెనక అంత
అయితే ఇంత స్ఫూర్తి ఉన్నటువంటి విముక్తి ఉద్యమాల్లో చాలా విప్లవాత్మకమైనటువంటి చరిత్రకెక్కిన ఈ ఉద్యమం స్ఫూర్తి ఇంకా ఇప్పటికీ ఫలించలేదు. వివిధ రూపాల్లో విముక్తి అనేది లభించలేదు. వివిధ రూపాల్లో ప్రజలపైన దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలు వివిధ రూపాల్లో దోచుకోబడుతున్నారు. ఈ పరిస్థితిలో మీ వామపక్ష ఉద్యమ స్ఫూర్తి మరి ఎట్లా ముందుకు తీసుకెళ్తారు?
ప్రజల్ని చైతన్యపరిచి సమాయత్తం చేస్తూ ముందుకు తీసుకెళ్ళటం ఎప్పుడు చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొంతకాలం ఆటుపోట్లు ఎదురవుతాయి. ఆ ఆటుపోట్లను అధిగమిస్తూ మరలా కమ్యూనిస్ట్ పార్టీని మరలా సమాయత్తం చేస్తూ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వ్యతిరేకంగా శూన్యత ఉంది. బీఆర్ఎస్ రోజు రోజుకి క్షీణిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీకి తెలంగాణకు పేగు బంధం ఉంది, తల్లి బిడ్డల బంధం ఉంది. అందువలన మరలా అన్ని వర్గాలని చైతన్యపరుస్తాం, అన్ని ప్రజా సంఘాలను ఏర్పాటు చేస్తాం. కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేయటం ద్వారా ప్రజలకి ఏదైతే కోల్పోయారో దానికోసం పోరాటాలు నడుపుతాం.
అంటే కమ్యూనిస్టు ఉద్యమాలకు వెనుదన్నుగా నిలిచినటువంటి దళిత, బీసీ, ఎస్సీ వర్గాలు ఆదరణ మళ్ళీ ఎట్లా పొందుతారు? మళ్ళీ ఎట్లా ఉద్యమ రూపం తీసుకొస్తారు? వాళ్ళు ఎట్లా మద్దతు కూడా కడతారు మీ పార్టీ?
భూమి భుక్తి వెట్టి చాకరీ విముక్తి కోసం పోరాడి నేల కొరిగిన తొలి యోధుడు దొడ్డి కొమరయ్య అని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. హైదరాబాద్లోని సాయుధ పోరాట స్ఫూర్తి దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా కార్యక్రమం నిర్వహించారు. కలెక్టరేట్ మీడియా కాన్ఫరెన్స్ హాల్లో దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు నిర్వహించారు. కొమరయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు కలెక్టర్. దొడ్డి కొమరయ్య తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కుదిరివన్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటచారి, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి ఆసన్న తదితరులు పాల్గొన్నారు. జూలై 7వ తేదీన ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మేడి పాపన్న ఆధ్వర్యంలో దండోరా రజతోత్సవాలను నిర్వహించనున్నారు. రవీంద్ర భారతిలో నిర్వహించనున్న వేడుకలను విజయవంతం చేయాలని ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ రాజేష్ మాదిగ పిలుపునిచ్చారు. ఈ మేరకు రజతోత్సవాలకు సంబంధించిన కరపత్రాన్ని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంఎస్ఎఫ్ నాయకులు ఆవిష్కరించారు. బీజేపీ ప్రభుత్వం మాదిగలకు రిజర్వేషన్ ఇస్తా అంటూ కాలం వెల్లదీస్తూ మాదిగలను మోసం చేస్తుందని రాజేష్ మండిపడ్డారు. మాదిగ ఓటుతో గెలిచిన ఈ బీజేపీ ప్రభుత్వం ఇంకా రిజర్వేషన్ ఇవ్వడానికి వెనకడుగు వేస్తూనే ఉందని మండిపడ్డారు. బీజేపీ గుండెల్లో డప్పు దరువు వేసేలా మాదిగ జాతి అంతా పల్లె పల్లె నుండి కదిలి వచ్చి రజతోత్సవాల సభకు విజయవంతం చేయాలని కోరారు.
7వ తారీఖు ఎంఆర్పిఎస్ 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని రజతోత్సవం రవీంద్ర భారతిలో ఘనంగా ఆవిర్భావ సభ నిర్వహించడం జరుగుతుంది. 30 సంవత్సరాల చరిత్రలో ఎంఆర్పిఎస్ కోసం ఎంతోగానో ఉద్యమం చేసి ఎంతోమంది అమరులైన వారు ఉన్నారు, వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని స్మరించుకుంటూ రవీంద్ర భారతిలో మాదిగలంతా తరలి వచ్చి ఈ రజతోత్సవాన్ని మేడిపాపన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రజతోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాదిగలందరికీ తెలియజేస్తున్నాను.
జీహెచ్ఎంసీ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన కారణాల అన్వేషణ, దిద్దుబాటు చర్యల కోసం ఏర్పాటైన అడాక్ కమిటీలు కాకరేపుతున్నాయి. ప్రతిపక్ష బీజేపీ కార్పొరేటర్ల పోరాటంతో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రతి పార్టీ నుండి ఇద్దరు చొప్పున ఏర్పాటైన కమిటీలకు బీఆర్ఎస్, కాంగ్రెస్ సభ్యులు మొహం చాటేయడం చర్చనీయాంశంగా మారింది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్ పాలక మండలి 9వ జనరల్ కౌన్సిల్ సమావేశానికి సిద్ధమవుతోంది. గతంలో అనేక గతంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తీసుకున్న నిర్ణయాల వల్ల జిహెచ్ఎంసీ కుదేలైపోయింది. గతంలో ఎన్నడూ లేనంత అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది అన్న ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ జనరల్ కౌన్సిల్ సమావేశం జరగబోతూ ఉంది. గత జనరల్ కౌన్సిల్ సమావేశంలో బీజేపీ కార్పొరేటర్లు లేవనెత్తిన అంశాలపై ఇటు అడ్వర్టైజ్మెంట్ నిధులపైన అలాగే శానిటేషన్ వ్యవస్థ పైన సబ్ కమిటీలు వేయడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశం నేపథ్యంలో హాట్గా జరుగుతున్నటువంటి చాలా ఈ సబ్ కమిటీల సమావేశం చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చాయి ఈ సమావేశంలో. అవేంటి, అది నగర ప్రజలకు ఎట్లాంటి అంటే అనుబంధం ఎట్లా ముడిపడి ఉన్నాయి ఈ అంశాలనే అంశాలపై జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఉన్నారు, బీజేపీ కార్పొరేటర్లు, వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి వంగ మధుసూదన్ రెడ్డి గారు, మీరు సబ్ కమిటీలో ఉన్నారు, ఏం చర్చకు వచ్చింది అడ్వర్టైజ్మెంట్ సబ్ కమిటీలో?
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకల మీదనే ప్రధాన దృష్టిగా కేంద్రీకరించడం జరిగింది. ఈరోజు గతంలో అడ్వర్టైజ్మెంట్ విభాగంలో హైదరాబాద్ నగరంలో జిహెచ్ఎంసీకి 150 డివిజన్లు కలిపి 1000 కోట్ల ఆదాయం వచ్చేది. కేవలం 20 కోట్లు బడ్జెట్లో చూపించి చేతులు దులుపుకుంటే గత 3 నెలల క్రితం బడ్జెట్ మీటింగ్లో అయితే మేము ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ విభాగం జరుగుతున్న అవకతవకల మీద సభ దృష్టికి తెస్తే కేవలం 3 నెలల లోపలనే 20 కోట్లది 60 కోట్లు వచ్చింది కలెక్షన్ అని చెప్పి విభాగం నుంచి మాకు మెసేజ్ రావడం జరిగింది. మేము ఈ 60 కోట్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. కేవలం 3 నెలల లోపలనే 60 కోట్లు జిహెచ్ఎంసీకి మేము వేసిన ప్రశ్నకు వీళ్ళు చేసిన అవినీతిని బయట పెడితే 60 కోట్లు చూపించారు.
అది వాస్తవమా లేకపోతే కాకి లెక్కలా అని నిర్ధారణ చేసుకునే అవకాశం మీకుందా?
మేము లేలే సాక్షాత్తు ప్రకాష్ రెడ్డి గారే ఇప్పుడు ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యిండు. ప్రకాష్ రెడ్డి గారి ద్వారానే మేము ఈ సమాచారం తీసుకోవడం జరిగింది. 60 కోట్లు కలెక్షన్ మా హయాంలో చేసినాం ఈ 2 నెలల్లో అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషపడ్డాం. అయినప్పటికీ ఈరోజు ఏదైతే 2 కంపెనీలు జిహెచ్ఎంసీలో పెద్ద పొగడ పెద్దన్న పాత్ర పోషిస్తున్నాయో, వితౌట్ టెండర్ పెట్టినా కూడా వాళ్ళ ఆఫీస్లో తయారు చేసిన టెండర్ పత్రాలే ఇక్కడ టెండర్ రూపంలో పిలవడం, చలామణి అవ్వడం, కేవలం ఆ 2 కంపెనీలు లీడ్ స్పేస్, ప్రకాష్ ఆర్ట్స్ చేసిన అవినీతి మీద మేము ప్రధానమైన దృష్టి పెట్టినాం. దాదాపు 2019లో స్టాండింగ్ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం ఏదైతే నేను లాస్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ మెట్రో పోర్టల్స్ మీద, ఈ ట్రాఫిక్ అంబ్రెల్లా మీద, బస్ స్టేషన్ షెల్టర్ మీద, వీటన్నిటి మీద ఏదైతే నేను ఇష్యూస్ తీసినో ఆ ఇష్యూస్ మీదనే నేను మొన్న తీసిన, 4 months back తీసిన. కానీ వీళ్ళు 2019లోనే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, అప్పుడు రామ్మోహన్ గారు మేయర్గా ఉన్న హయాంలో స్టాండింగ్ కమిటీ నిర్ణయం తీసుకుంది.
టీడీపీ బడుగు బలహీన వర్గాల పార్టీ అని, తెలంగాణలో చారిత్రాత్మకమైన కార్యక్రమాలను అమలు చేసిన ఘనత ఎన్టీఆర్, చంద్రబాబుదని రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు సామ భూపాల్రెడ్డి అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో పార్టీ రాష్ట్రంలో తిరిగి పూర్వ వైభవం సంతరించుకుని బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. టీడీపీ జాతీయ అధ్యక్షులు సీఎం నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా హైదరాబాద్కు శుక్రవారం సాయంత్రం 6 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి వస్తున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలకనున్నట్లుగా సామ భూపాల్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా శనివారం రోజున రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన అంశాలపై రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగనుందని ఆయన వెల్లడించారు.
చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేసి మళ్ళీ హైదరాబాద్ నగరానికి మళ్ళీ విచ్చేస్తున్నారు మొదటిసారిగా. ఈ సందర్భంగా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, పార్టీలకు అతీతంగా, సామాజిక వర్గాలకు అతీతంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి కలవాలి, చూడాలి అని చెప్పేసి ఒక ఆశతో రేపు భారీ ఎత్తున పార్టీ ఆఫీస్కి అందరూ కూడా తరలి వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఏ విధంగానైతే ఒక గ్రహణం వల్ల చంద్రుడి యొక్క కాంతి తగ్గిపోతుంది, తర్వాత గ్రహణం విరిగిన వల్ల చంద్రుడు యథావిధిగా.
అందరికీ నమస్కారం. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరము తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు, ప్రజానాయకుడు, ప్రజాబంధువు, మా అందరి ప్రియతమ నేత రేపు వస్తున్న సందర్భంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం కూడా పలుకుతుందని చెప్పి ప్రెస్ మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నాం.
ఎయిర్పోర్ట్లకి వెళ్ళి మొదలుకుంటే చంద్రబాబు నాయుడు గారి నివాసం వరకు అడుగు అడుగున తెలుగు తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళ ఆధ్వర్యాన తెలుగు ప్రజానికం కూడా ఈ నాయకునికి ఉన్న గొప్ప లక్షణాన్ని, ఈ నాయకుడికి ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు సైతం.
రేపు 5వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు బేగంపేట ఎయిర్పోర్ట్కి రావటం కానివ్వండి, తర్వాత 6వ తారీఖున రేవంత్ రెడ్డి గారిని కలవటం కానివ్వండి ప్రగతి భవన్లో, 7వ తారీఖు పార్టీ ఆఫీస్కి, టీడీపీ పార్టీ ఆఫీస్కి 11 గంటలకి ఉదయం రావటం కానివ్వండి. కానీ బాబు గారు వెళ్ళి గత 1 మంత్ అవుతుంది. ఎందుకు 2వ తారీఖు వెళ్ళారు, ఇప్పుడు వరకు నెల రోజులు అవుతుంది. సో బాబు గారు రావటమే తెలంగాణలో ఉన్న టీడీపీ కేడర్కి అంతా కూడా అండి పండగ వాతావరణం. సో బాబు గారి దగ్గర మేమందరం కూడా ఒక ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకునే శిష్యులు లాంటి వాళ్ళమే. మాకందరికీ కూడా.
మూసాపేట సర్కిల్లో అక్రమ నిర్మాణాల వల్ల డ్రైనేజ్, తాగునీటి సమస్యలు, పార్కింగ్ సమస్యలు ఏర్పడుతున్నాయని స్థానికులు తెలిపారు. 50కు పైగా అక్రమ నిర్మాణాలు మూసాపేట సర్కిల్ పరిధిలో చేపడుతున్న వాటిపై చర్యలు మాత్రం కనిపించడం లేదన్నారు. దీనిపై మరోవైపు ప్రధానంగా ఏసీపీ సెక్షన్ ఆఫీసర్ కనుసైగల్లోనే ఇలాంటి వ్యవహారాలు నడుస్తున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయని అన్నారు. అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని చెప్పడానికి ఇటీవల కైతలాపూర్లోని సెల్లార్తో కలిపి 7 ఫ్లోర్లు నిర్మించిన అధికారులు పట్టించుకోలేదన్నారు స్థానికులు. నిర్మాణాల పట్ల కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారి వరకు మామూలు ముట్టకపోతే సదరు నిర్మాణాల వద్దకు డివాల్యూషన్ టీంలు తీసుకెళ్లి హడావిడి చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. టౌన్ ప్లానింగ్ విభాగానికి అధిక మొత్తంలో గండి కొడుతూ తన సొంత గూటికి సొమ్మును చేర్చుకుంటున్నారని స్థానికులు వాపోతున్నారు. ఎవరన్నా ఫిర్యాదు చేస్తే యాక్షన్ తీసుకోవాల్సింది పోయి వారికి ఉచిత సలహాలు ఇస్తున్నారని తెలిపారు. ఇటీవల పెరిగిపోతున్న సైబర్ నేరాలపై ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఓ వీడియో విడుదల చేశారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ విజ్ఞప్తితో ఆయన ఈ వీడియో చేశారు. సైబర్ నేరస్తుల బారిన పడినప్పుడు అధైర్యపడకుండా హైదరాబాద్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ముందుగా మీకోసం ఒక చిన్న వీడియో చూడండి.
వ్యక్తిగత వివరాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దని ఈ వీడియో ద్వారా జూనియర్ ఎన్టీఆర్ యువతను హెచ్చరించారు. ఆన్లైన్లో అపరిచితులతో ఏర్పడే పరిచయాలు అనుకోని కష్టాలకు కారణం కావచ్చని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ధైర్యంగా ఉండాలని, సైబర్ నేరాల బారి నుండి తప్పించుకోవడానికి హైదరాబాద్ పోలీసుల సాయం తీసుకోవాలని చెప్పారు. ఆన్లైన్లో పరిచయమైన ఓ యువకుడితో స్నేహం పెంచుకుని ప్రేమలో పడ్డ ఓ యువతి ఎలాంటి కష్టం ఎదుర్కొన్నదనేది జూనియర్ ఎన్టీఆర్ షేర్ చేసిన వీడియోలో చూపించారు. యువత అవగాహన కోసం హైదరాబాద్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఈ వీడియోలను సోషల్ మీడియాలో విడుదల చేసింది.
వ్యక్తిగత సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. తగు జాగ్రత్తల్ని వహించండి. అపరిచిత వ్యక్తులతో ఆన్లైన్ పరిచయాలు అనుకోని కష్టాలకు కారణం కావచ్చు. ధైర్యంగా హైదరాబాద్ సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేయండి. జాగ్రత్త.
2024 T20 world cup గెలిచిన రోహిత్ సేన ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన విషయం తెలిసిందే. అయితే ఉదయం 6 గంటల ప్రాంతంలో ఢిల్లీ విమానాశ్రయంలో దిగిన టీమిండియా ప్లేయర్లు ఉదయం 11 గంటలకు ప్రధాని నివాసంలో మోదీని కలిశారు. ప్రధానితో కలిసి వారు అల్పాహారం చేశారు. ఈ సందర్భంగా మోదీ ప్రతి క్రికెటర్ వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి అభినందనలు తెలియజేశారు. మోదీకి బీసీసీఐ స్పెషల్ గిఫ్ట్ అందజేసింది. నమో నెంబర్ 1 పేరిట ఉన్న ప్రత్యేక టీమిండియా జెర్సీని ఆయనకు అందజేసింది. జట్టు సభ్యుల సమక్షంలో బీసీసీఐ సెక్రటరీ జైషా, అధ్యక్షుడు రోజన్ బిన్నీ ఈ స్పెషల్ జెర్సీని మోదీకి అందజేశారు. ఇక ప్రధాని మోదీతో భేటీ అనంతరం భారత జట్టు ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుండి ముంబైకి బయలుదేరింది.